హాయ్ గైస్, నా పేరు సురేష్. ఈరోజు పార్ట్ టైం వర్క్ వచ్చేసి ఈ బాల్కనీలో మొక్కల్ని మెయింటెనెన్స్ చేయడానికి అయితే వచ్చాము. ప్రతి కుండీల్లో చూడండి మొక్కలు అయితే ఎలాగ తయారయ్యాయి అనమాట. ఈ మొక్కల్లో మట్టి గట్టి పడిపోవడం వల్ల మొక్కలు అనేది చనిపోవడం అనేది కొన్ని జరిగాయి. అలాగే మనకి మొక్కల్లో హెల్తీగా ఉండాలంటే మంత్లీకి వన్ టైం కానీ మెయింటెనెన్స్ చేసుకుంటే మన బాల్కనీలో మొక్కలు చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాయి. అలాగే చూడండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ వీడియోలో చూసుకుందాం. ఇప్పుడు చూడండి, నేనైతే మొక్కలను స్ప్రే చేస్తున్నాను కదా, ఈ ఫంగస్ అనేది ఆకులు ఎల్లో కలర్లో మారిపోయి ఈ మొక్కలు ఎఫెక్ట్ చూపిస్తాయి అనమాట. మొక్కలు డల్గా అయిపోతూ ఉంటాయి అనమాట. ఈ కుండీల్లో చూడండి, ప్రతి కలుపు మొక్క మనం తీసివేయాలన్నమాట. లేదంటే ఈ పెరుగుదల అనేది ఆగిపోతూ ఉంటాయి ఈ మొక్కలు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ వీడియోలో చూసుకుంటే ఇప్పుడు చూడండి ఎంతో హెల్తీగా ఎంతో కనిపిస్తాయి అనమాట. ప్రతి సాయిల్లో కోకోపీట్ని యాడ్ చేసి న్యూట్రియంట్స్ అనేది వేసుకుంటే మన మొక్కలు హెల్తీగా ఉంటాయి, అలాగే గ్రోత్లో ఉంటాయి.
మీరైతే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.